హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి మనకి పూజ దగ్గర పెట్టుకునే సామాన్లు మొత్తం మొత్తం ఏమేమి ఉంటాయో అన్నీ మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్గా వచ్చేసి మనకి కంచం అండి, అంటే ప్లేటు, అంటే దేవుడి దగ్గర పెట్టుకునే ప్లేట్ అండి. ఇది పావు కేజీ ఉందండి. సో సింపుల్గా చెప్తున్నాను మీకు అందరికీ. సో ఏంటంటే చూసారు కదా, మొత్తం అంతా ఫినిషింగ్ కూడా మనకి హైలైట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. సో మనం ఫస్ట్గా వచ్చేసి మన గణపతితో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ గణపతి అండి. గణపతి కాబట్టి కంపల్సరీగా మనకి ప్రతి పూజలో గణపతి కంపల్సరీగా ఉంటారు. సో దాని తర్వాత మనకి ఆటోమేటిక్గా మనకి లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవిని కూడా మనం ఎక్కువ మనం పూజించుకుంటాం, లక్ష్మీదేవిని కూడా. అలాగే దాని తర్వాత మరీ ముఖ్యంగా వచ్చేసి మనకి గృహప్రవేశానికంటే కనుక కంపల్సరీగా ఆవు దూడని కంపల్సరీగా ప్రతి ఒక్కరు పెట్టుకుంటారండి. చూసారు కదండి, మనం కంపల్సరీగా అది ఉంచుకోవాలి. తర్వాత ఏంటంటే మీకు కుంకుమ భరణి అండి. కుంకుమ భరణి కూడా మనకి చాలామంది దగ్గర ఉంటుంది. బట్ ఏంటంటే వీళ్ళకి పూజ సామాన్లు మొత్తం అన్నీ చూసుకున్నాను అనమాట. సో ఇది కూడా చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసి మీకు తులసి కోట అండి. తులసి కోట కూడా అది మూడు తులాలు ఉందండి. ఇది కూడా నీట్గా ఉంటుందండి మొత్తం అంతా మీకు. తర్వాత వచ్చేసి మీకు గంధం గిన్నె అనమాట. మామూలుగా గంధం గిన్నె వేరండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి సాదాలో ఈ టైప్ తీసుకుందాం అనమాట అండి గంధం గిన్నె. తర్వాత వచ్చేసి మనకి పంచపాత్ర అండి. ఇది నగిషి టైప్ అనమాట అండి, డిజైన్ వస్తుంది. ఇది చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుందండి. తర్వాత దాంట్లో ఉద్దరణ అనమాట అండి. ఉద్దరణ కూడా మనకి దాంట్లో ఉంటుంది అనమాట. అది కూడా డిజైన్తో బాగా వచ్చింది అది కూడా. తర్వాత వచ్చేసి మీకు అష్టలక్ష్మి చెంబు అండి. అంటే మనకి ఎక్కువ పావు కేజీ ఇరవై తులాలు అలా వస్తుందండి. ఇది సింపుల్గా ఏంటంటే పది తులాల్లోనే మనం కస్టమర్కి తీస్తుంది అనమాట అండి. కేవలం పది తులాలు అంతే అండి, వంద గ్రాములు. తర్వాత వచ్చేసి మనకి గంట అండి. సో మేము మరీ ముఖ్యంగా పూజా గదిలో ఉండవలసింది ఏంటంటే గంట కంపల్సరీగా మనం హారతి ఇచ్చుకునేటప్పుడు దానికి ఇది కంపల్సరీగా ఇది కావాలి. సో తర్వాత వచ్చేసి అగరబత్తి అండి. అగరబత్తి స్టాండ్ అనమాట ఇది. ఈ అగరబత్తి స్టాండ్ కంపల్సరీగా ఉంటుంది. సో తర్వాత చూపిస్తుంది కొంచెం అండి, అంటే వెంకటేశ్వర స్వామి నామాలతో ఉండే మనకి కొంచెం మాట అండి. ఇది వచ్చేసి మూడు తులాలు అండి. దీంట్లో కూడా చిన్న తూకం నుంచి ఉన్నాయనుకోండి, అంటే మీకు చెప్తాను అనమాట. సో తర్వాత వచ్చి హారతి స్టాండ్ అనమాట అండి. హారతి స్టాండ్ కూడా నార్మల్గా ఉంటుంది, ప్లస్ ఏంటంటే ఇది కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి వచ్చేసి మూడు తులాలు ఉందండి. మనకి చేయి గట్రా కాలిపోకుండా కొంచెం కాడ దూరంగా ఉండేలాగైతే కనుక ఈ టైప్ తీసుకోవడం బెటర్ అండి. తర్వాత వచ్చేసి మనకి అక్షంతల గుత్తి అండి. అక్షంతల గుత్తి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా, అంటే అంత గట్టి వర్క్ అనమాట అండి. పైన పికాక్ వచ్చేసి అంతా చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది పన్నెండు తులాలు వచ్చింది మొత్తం, అంటే మొత్తం అంతా గట్టిగా ఉంటుంది, గుల్లది కాదండి. ఓకే అండి. తర్వాత వచ్చేసి మీకు కుందులండి. ఇవి మరీ ముఖ్యంగా ఇదివరకు కూడా మీకు ఒకసారి మీకు చూపించాను కుందులు. ఇందులో తక్కువ తూకంలో మాట ఉంది. అంటే ఓన్లీ మనకి కుందులు వచ్చేసి పదహారు తులాలు, జత కూడా కలిపి పదహారు తులాలు హంస కుందులు అన్నమాట అండి. చాలా నీట్గా వచ్చింది ఇవి కూడా. చూసారు కదండి, ఇవన్నీ కూడా మన పూజా గదిలో ఉండవలసిన సామాన్లు అనమాట కంపల్సరీగా. మనకి ఏంటంటే కస్టమర్కి వచ్చేసి మొత్తం అంతా ఒక కేజీలో కావాలన్నారు. సో ఆ కేజీ తగ్గట్టు మనకి ఏమేమి ఐటమ్ వస్తుందో మొత్తం అన్నీ కూడా మనకి కస్టమర్కి తీసి మొత్తం అన్నీ తీసి చూపించామండి. కస్టమర్కి ఓకే అయిపోయిందండి, హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగున్నాయని. Thank you.